తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి క్యాంప్ ఆఫీస్ ఇన్ఛార్జ్ పొంగులేటి మేనల్లుడు తుంబూరు దయాకర్ రెడ్డి జన్మదిన సందర్భంగా ఖమ్మం జిల్లా కామేపల్లి మండల పండితాపురంలోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో DCCB డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్, జిల్లా కాంగ్రెస్ నాయకులు షేక్ ఫతే మొహమ్మద్ భారీ కేక్ కత్తిరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ పొంగులేటి సీనన్న రాష్ట్ర మంత్రి కావడంతో దయాకర్ రెడ్డి క్యాంప్ ఆఫీస్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, పొంగులేటి అభిమానులకు ఎల్లవేళలా అండగా ఉంటూ తగు విధంగా సహాయం చేస్తున్న వ్యక్తి, తనను ఒక సోదరునిలాగా భావించి మంచి మనసు గల దయాకర్ రెడ్డి నిండు నూరేళ్లు చల్లగా, ఆరోగ్యంగా ఉండాలి అని భగవంతుని కోరుకుంటున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో బానోతు నరసింహ నాయక్, మేకల మల్లికార్జున్, మేకపోతుల మహేష్, శీలం పుల్లయ్య, మేకల మహేష్, పాటిబండ్ల ప్రసాద్, భూక్య నాగేంద్రబాబు, దొడ్ల వెంకన్న, బండి లక్ష్మీ నర్సు, బాదవత్ నాగరాజు, బండి ఉపేందర్, రాయల నాగశంకర్, పగిడిపల్లి రాములు, చల్లా మల్లయ్య, మామిళ్ళ చిన్న నర్సయ్య, గుగులోతు రవి, పుల్లపు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రోజు ఎప్పుడేది, ఎందుకంటే ఫోటోకు వాడు ఒకడు ఇటు మూగుతాడు, ఒకడు ముక్కట్టు ఉంటుంది.
నిలబడి.
రోజు ఎప్పుడేది, ఎందుకంటే ఫోటోకు వాడు ఒకడు ఇటు మూగుతాడు, ఒకడు ముక్కట్టు ఉంటుంది.
నిలబడి.
చూస్తావేరా?